Hello everyone, welcome to S N S P creations and cookings. ఈరోజు వీడియోలో కస్టర్డ్ పౌడర్తో కస్టర్డ్ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా tasty గా ఉంటుంది. ఐస్ క్రీమ్ పార్లర్లో ఎలా అయితే ఉంటుందో అలాగే వస్తుంది. ఇది homemade CUSTURD POWDER అండి. ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కస్టర్డ్ ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీని యొక్క ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా ఐస్ క్రీమ్ ప్రిపరేషన్ కోసం పావు కప్పు పాలు ఒక చిన్న బౌల్లో వేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఐస్ క్రీమ్ కోసం నేను ఒక కప్పు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. మీరు కావాలంటే హాఫ్ లీటర్ పాలతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చెప్తాను. నేనైతే ఒక కప్పు తీసుకున్నానండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పావు కప్పు పాలల్లో రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. రెండు స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇదంతా కూడా లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకోండి. ఈ పాలు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల షుగర్ వేసుకోవాలి. వేసుకుని షుగర్ అంతా కలిసేలాగా మరిగించుకోవాలి. ఇవి కొంచెం మరిగిన తరువాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పాలు వేసుకోవాలి. ఇవి ఒకసారి కలిపి వేసుకోవాలి. చూసారా, ఇలా వేసుకుని ఇలా కంటిన్యూస్గా టెన్ మినిట్స్ పాటు కలుపుతూ మరిగించుకోండి. ఇలా కొంచెం మరిగిన తరువాత ఇది థిక్నెస్ వస్తుంది. చూసారా, ఈ పాలు చిక్కబడ్డాయి. ఇలా రావాలి. ఇలా చిక్కగా వచ్చిన తరువాత ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుని ఇవి కొంచెం చల్లారనివ్వాలి. అరగంట పాటు పక్కన పెట్టుకుంటే ఇవి బాగా చల్లారిపోతాయి. ఇలా చల్లారిన తరువాత రెండు మూడు సార్లు బాగా కలపండి. చూసారా, ఇది బాగా చిక్కగా అయింది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి వేసుకోవాలి. ప్లాస్టిక్ బౌల్లోకి వేసుకోండి. వేసుకుని దీనిని అరగంట పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకోండి. వేసుకుని హాఫ్ అన్ అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్పూన్తో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ అండి. ఇది పాలు బాగా మరిగించుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మీగడ థిక్గా అవుతుంది. అలా ప్రిపేర్ చేసుకున్న రెండు మూడు రోజుల మీగడండి ఇది. ఇది రెండు స్పూన్లు వేసుకోండి.
వేసుకుని ఇందులోకి two three drops vanilla essence వేయాలి. వేసి రెండు మూడు సార్లు ఆగుతూ గ్రైండ్ చేసుకోండి. ఒకేసారి కంటిన్యూస్గా మిక్సీ పట్టొద్దండి, రెండు మూడు సార్లు ఆగుతూ ఈ విధంగా రావాలి. చూసారా, నురగలాగా ఇలా వచ్చింది కదా, ఇలా రావాలి. ఇప్పుడు అదే ప్లాస్టిక్ బౌల్లో వేసుకోండి. ఇలా బాక్స్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకోండి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి రిఫ్రిజిరేటర్లో ఓవర్ నైట్ ఉంచండి. టెన్ టు ట్వెల్వ్ అవర్స్ వరకు ఉంచుకోవాలి. నేను ఓవర్ నైట్ అంతా ఉంచుకున్నాను. చూసారా, ఇలా కవర్ తీసి చూడండి, ఇది గట్టిగా అయింది చూసారా. ఇప్పుడు ఒక గిన్నెలోకి పెట్టుకోండి. కొంచెం వాటర్లో టూ త్రీ మినిట్స్ ఉంచి ఈ విధంగా ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. పెట్టుకుని రెండు మూడు సార్లు ట్యాప్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. వీటిని ఒక చాకుతో కట్ చేసుకోండి. పైన బాదం పప్పులు, పిస్తా పప్పులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా గార్నిష్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదే విధంగా హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులోకి షుగర్ని పావు కప్పు వేసుకోవాలి. అలాగే ఫ్రెష్ క్రీమ్ని ముప్పావు కప్పు వరకు వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగా వస్తుంది. నేనైతే తక్కువగా ప్రిపేర్ చేశానండి, అందుకే ఒక కప్పు పాలతో ప్రిపేర్ చేశాను. నేను చెప్పినవన్నీ కూడా ఒక కప్పు పాలతో మెజర్ చేసుకుని చేసుకునేవే. అంతేనండి, కస్టర్డ్ ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది.
చాలా సాఫ్ట్గా వస్తుంది.
నేను చెప్పిన విధంగా అన్ని కొలతలు పాటిస్తూ ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి. ఐస్ క్రీమ్ పార్లర్లో కస్టర్డ్ ఐస్ క్రీమ్ ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఈ వీడియో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.